Taste Daily. Taste the Daily.
YS Viveka కేసులో ట్విస్ట్లు ఇంకా చాలా ఉన్నాయట. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు. ఈ హత్య కేసుకు సంబంధించి మనం ఒక విధంగా చెప్పాలంటే పదుల సంఖ్యలోనే వీడియోలు చేసాం. మరి ఒక 40-50 చేసి ఉండొచ్చు బహుశా. మనమే కాదు, ఓవరాల్గా చూసుకుంటే కొన్ని వందల వీడియోలు అయితే మీడియా ముఖంగా ఉన్నాయి. మరి ఆ కేసుకు సంబంధించింది మాత్రం ఇంచు కూడా ముందుకు జరగట్లేదు అని చెప్పేసి కూడా ఓ ప్రక్కన విమర్శలు ఉన్నాయి. మరి ఇటువంటి తరుణంలో ఇంక ట్విస్ట్లు ఏముంటాయి అని అనుకుంటే మనకి ఇప్పుడు దాకా తెలిసిన ట్విస్టులు వేరు, ఇప్పుడు నుంచి తెలియబోతున్న ట్విస్టులు వేరు అన్నట్లుగా ఉంది. ఇందులో ముందుగా ముద్దాయిలు ఎవరెవరు? A1 Erra Gangireddy, A2 Sunil Yadav, A3 Gajjala Umashankar Reddy, A4 Dastagiri, ఇక A5 Devireddy Shivashankar Reddy, ఇలా వరుసనే ఉన్నారు కదా. వీళ్ళల్లో A7 కింద అవినాష్ రెడ్డి, A6 కింద భాస్కర్ రెడ్డి వాళ్ళ నాన్న, వీళ్ళిద్దరూ ఉన్నారు. సో ఇట్లా ఉన్నప్పుడు సబ్జెక్ట్ కరెక్షన్ అందులో A6, A7, A7, A6 అయి ఉండొచ్చు బహుశా ముందు వెనక ఆర్డర్ ఏమన్నా, కానీ వీళ్ళు ఉన్నారు కదా, ఇంకా కొంతమంది ఉన్నారు. సో వీళ్ళకి సంబంధించిన అంశాల్లో ఇక్కడ సిబిఐ మొన్న ఒక వీళ్ళకి నోటీసులు ఇచ్చింది. ఏమని? మీరేమైనా సరే వేయదలుచుకున్నారా పిటిషన్, మీ విచారణ జరపాలి అని చెప్పేసి భావిస్తున్నారా అని చెప్పేసి నిందితులను కూడా కోర్టు అడిగింది. ఇది చాలా ఆశ్చర్యకరమైన అంశం. ఇక్కడ చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. సిబిఐ ఏం చెప్పిందంటే విచారణ అయిపోయింది అని చెప్పేసి చెప్పడం ఒక ఎత్తు, మీరు కోరితే మరలా మేము విచారణ చేస్తాము అనేది ఇంకొక ఎత్తు. అయితే దీనికి సంబంధించి ఈ వ్యక్తులు వీళ్ళు అంటే ఇటీవల పిటిషన్ వేశారు, అవినాష్ రెడ్డి కావచ్చు, భాస్కర్ రెడ్డి కావచ్చు, వీళ్ళు ఏమనేశారు, అసలు సిబిఐ చేయమని చెప్పడం ఎవరికి రైట్ ఉంటుంది, సునీత రెడ్డి ఎలా చేయమని చెప్పేసి అడుగుతారని చెప్పేసి వీళ్ళు. అయితే కోర్టు ఏం చెప్పింది వీళ్ళకి, మీరు దీనిపైన ఇంకా విచారణ జరగాలని కోరుకుంటున్నారా అని చెప్పేసి నిందితులను కూడా అడగడం జరిగింది. ఇది చాలా ఆశ్చర్యకరంగా లేదు? సరే, దీని మీద చాలామంది అవాక్కయ్యారు. సరే, అలా ఉంచితే ఇక్కడ అవినాష్ రెడ్డి కావచ్చు, ఎర్ర గంగిరెడ్డి కావచ్చు, భాస్కర్ రెడ్డి కావచ్చు, మాకు ఫర్దర్గా విచారణ ఏం అవసరం లేదు అని చెప్పేసి అంటే ఇప్పటి వరకు వాళ్ళు జరిగింది చాలు అన్నట్లుగా వాళ్ళ యొక్క వ్యవహార శైలి. ఇందులో ఇప్పుడు A4 Dastagiri అప్రూవర్గా మారాడు. ఇప్పుడు ఆయన్నే సాక్షిగా చూస్తున్నారు. వీటితో పాటు ఇంకో ట్విస్ట్ ఏంటి అంటే A2గా ఉన్న సునీల్ యాదవ్ ఆయన నిన్న పిటిషన్ వేశారు. ఏమిటి అంటే దీనిపైన సునీతారెడ్డి కోరినట్లుగా విచారణ జరగాల్సిందే అంటూ ఒక విధంగా చెప్పాలి అంటే సునీతారెడ్డిని సమర్థిస్తూ చేసినట్లుగా ఉంది పిటిషన్. అయితే దాని ఉద్దేశం అది కాదు, ఆవిడ అదే కోరుకుంటున్నారు, ఈయన ఎందుకు కోరుకుంటున్నారు అనేది కూడా నిన్న ఒక మీడియా ముఖంగా ఆయన మాట్లాడటం జరిగింది. అందులో చాలా ఆసక్తికరమైన అంశాలు చెప్పారు. ఒక ట్విస్ట్ కూడా ఉంది. ఆ ట్విస్ట్ ఒక ట్రైలర్ లాగా వదిలాడు, ఇంకా చాలా ఉన్నాయి అని చెప్పేసి అన్నారు. ఒకానొక సందర్భంలో ఈ హత్యకు సంబంధించి మీ ప్రమేయం ఏమిటి అని అంటే, నేను తప్పు చేశానా లేదా అనేది కోర్టు నిర్ధారిస్తుంది అంటున్నాడు. అంటే ఇప్పటికీ ఇంత బలంగా ఆయన గట్టిగా మాట్లాడుతున్నాడు అంటే ఆ హత్యలో అతను లేకపోయినా కావాలని అతని పేరు ఇరికించారా, ఇలా అనేక రకాలైన అనుమానాలు అయితే వస్తున్నాయి. సో ఇందులో ఒక ట్విస్ట్ ట్రైలర్ లాగా వదిలింది ఏంటి అంటే, A3గా ఉన్న గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి, గజ్జల అతను వాళ్ళ వైఫ్ని థ్రెటనింగ్ చేశారట. మరి ఎందుకు థ్రెటనింగ్ చేశారు, ఏంటి, ఎవరు థ్రెటనింగ్ చేశారు అని అడిగితే ఈ హత్య ఎవరు చేయించారో వాళ్ళే చేశారని చెప్పేసి అంటారు. అన్నీ ఇండైరెక్ట్గానే చెప్తా ఉన్నారు. సో అసలు ఎందుకు చేయించారు ఏంటి అంటే ఇవన్నీ తేలుతాయి, ఇట్లాంటివి చాలా ఉన్నాయి అని చెప్పేసి అంటే ఇందులో నిందితులకు సంబంధించి ఇప్పుడు ఈ టీంలో ఎవరెవరైతే ఉన్నారో ఆ టీంలో వాళ్ళకి థ్రెటనింగ్లు వస్తున్నాయి. సో ఇప్పుడు ఉదాహరణకి దస్తగిరి ఉంది, దస్తగిరికి ప్రాణహాని ఉంది అని చెప్పేసి పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చారు. గతంలో ఆయన పైన దాడికి పాల్పడ్డారు, అసలు ఒక ప్రలోభాలకు గురి చేశారు. ఆయన కడప జైల్లో ఉన్నప్పుడు ఈ డాక్టర్ చైతన్య రెడ్డి అని చెప్పేసి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కొడుకు మెడికల్ క్యాంప్ అనే కారణాలు చూపించి అక్కడికి వెళ్ళి ఒక 20 కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పేసి అంటాం. సో దానికి సంబంధించిన ట్విస్టులు అంటే ప్రలోభాలకి ట్రై చేస్తున్నారు, ఆ తర్వాత బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఎవరికి అవసరం అంత ఇదిగా? మరి చాలా పెద్ద స్వచ్ఛలో మేమేమీ చేయలేదు, ఎటువంటి పాపం ఎరగం అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎవరికి అవసరం చెప్పండి? ప్రలోభాలకు గురి చేయటం కానీ, కేసులను ఆపడం గురించి కానీ, దాన్ని ఏ రకంగా అడ్డుకోవటం కానీ, దానికి ఎవరికి లాభం? వైసీపీని విపరీతంగా అభిమానించే వాళ్ళు అర్థం చేసుకోండి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఇదే కడప ఎంపీగా ఉన్న వైఎస్ అవినాష్ రెడ్డిని సిబిఐ అధికారులు అరెస్టు చేయాలి అని వెళ్ళినప్పుడు అక్కడ ఎందుకు అడ్డుపడ్డారు? రాష్ట్ర పోలీస్ శాఖను ఎందుకు సహకరించకుండా చేశారు? అప్పుడు దీన్ని బట్టి ఈ హత్య వెనకాల ఎవరు ఉన్నారని అర్థం చేసుకోవాలి. మరి ఆ హత్యని అంత ఇదిగా వీళ్ళకి సంబంధం లేదు, ఎవరో చేశారన్నప్పుడు విచారణ జరిపించాలి అని జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కోరాలుగా గట్టిగా. కేంద్రం మెడలు వంచుతాడు అది ఇది అని చెప్పేసి పదే పదే వైసీపీ వాళ్ళు సవాళ్ళు ఇస్తారు కదా. మరి ఆ కేంద్రంలో కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐని ఎందుకని మెడలు వంచలేకపోయాడు? ఉంచాడండోయ్, వాళ్ళకి కావాల్సినట్టుగా ఉంచాడని చెప్పేసి మరి కొంతమంది చెప్తున్నారు. సో అంటే వీళ్ళు దర్యాప్తు కోరుకోవట్లేదంటే దానివల్ల ఎవరికి నష్టం అని చెప్పేసి వాళ్ళకి అర్థమైందని ప్రజలు తెలుసుకోలేరా?
కానీ వీళ్ళు చెబుతాము బయటికి భలే చెబుతూ ఉంటారు. సో వైసీపీని ఫాలో అవుతున్న వారు, జగన్మోహన్ రెడ్డిని అభిమానించేవాళ్ళు ఈ కోణంలో కూడా ఆలోచించండి. ఏదేమైనా పర్వాలేదు అని చెప్పేసి అనుకుంటారు, అది మీ ఇష్టం, అది వేరే విషయం. కానీ ఇక్కడ ఎందుకు కోరట్లేదు, సిబిఐ దర్యాప్తుని ఎందుకు ఆపాలి అనే ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేది కూడా అర్థం చేసుకోవాలిగా. పోనీ సమర్థించే వాళ్ళు ఆ బ్రూటల్గా వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేసిన విధానాన్ని సమర్థించుకుంటారా? పర్వాలేదు వాళ్ళ బాబాయ్ వాళ్ళు చంపేసుకుంటారని చెప్పేసి మరి కొంతమంది ఆ సమయంలో కూడా మాట్లాడినట్లుగా అర్థమైంది. సో ఇప్పుడు వైఎస్ సునీతారెడ్డి గారు ఒంటరి పోరాటం, సరే ఎంతో కొంత ఆస్తులు ఉన్నాయి కాబట్టి గట్టిగా పోరాడుతూ ఉన్నారు. కానీ ఓ ప్రక్కన మానసికంగా ఎంత ధైర్యంగా ఉండాలండి. పైగా ఆ కుటుంబంలో వాళ్ళపైన ఆపోజిట్గా ఉండి ఈ రకంగా చేయాలి అని అంటే ఎంత ఇదిగా ఇదిలో ఉండాలి, ధైర్యంగా ఉండాలి, ఎంత మానసిక బలంగా ఉండాలి మానసికంగా. మరి వాటన్నిటినీ తట్టుకుని ఆవిడ నిలబడతా ఉన్నారు. వీళ్ళతో పాటు ఇటు దస్తగిరి కావచ్చు, సునీల్ యాదవ్ కావచ్చు, వీళ్ళ ధైర్య సాహసాలు కూడా మెచ్చుకోవాలి. సో వీళ్ళు ఆర్థికంగా ఏమీ లేదు, మరి అనేక రకాలైన పరిస్థితులు ఉన్నాయి, వాళ్ళపైన థ్రెటనింగ్ ఉంది, ఇన్ని జరుగుతున్నా వాళ్ళు ధైర్యంగా నిలబడ్డారు అంటే గ్రేటే. సో ఆ సునీల్ యాదవ్ కావచ్చు, ఈ దస్తగిరి కావచ్చు, అసలు ఇందులో ఎందుకంటే చాలామంది సాక్షులుగా ఉన్నవాళ్ళు అనుమానాస్పద స్థితిలో ఒక పీరియాడికల్ టైంలో మరణిస్తూ ఉన్నారు. సో అది సహజ మరణమా లేకపోతే ఇంకేమైనా మరణాలా ఏంటా అనేది ఆ మాత్రం అర్థం కాదా? ఒకరికేమో ఎలుకలు కూడా చచ్చిపోతారు, ఇంకోళ్ళకేమో ఏదో ఇంజక్షన్ తీసుకోవడం వల్ల పాయిజన్ అయిపోయింది చనిపోయింది అని చెప్పేసి అంటారు, ఇంకొకరికేమో హార్ట్ అటాక్ వచ్చింది అంటారు. ఇలా రకరకాలుగా. అది వాచ్మెన్ రంగయ్యతో సహా మొన్న ఈ మధ్య చనిపోయిన వాచ్మెన్ రంగయ్య కూడా సహజ మరణం కాదని తన సతీమణి చెప్పింది. సో ఇన్ని అనుమానాలు లేవనెత్తుతూ ఉన్నారు. సో ఈ పరిస్థితుల్లో ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఇప్పుడు సునీల్ యాదవ్ పిటిషన్ వేయటం వల్ల ఏం జరగబోతుంది? ఇంకా ఆల్మోస్ట్ అలా అంటే సుప్రీంకోర్టు గడువు నియమించింది కదా, ఇంతకాలంలోపు ఇంత అయిపోవాలని చెప్పేసి. బహుశా ఇది ఈ నవంబర్ నెలాఖరులోపు ఆ గడువు కాస్త పూర్తయిపోతుంది అనుకుంటా. సో అందుగురించే ఇక ఇమీడియట్గా దీనిపైన ఇక ట్రయల్ రన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్తే అది ట్రయల్ కోర్టులను చూసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది? ఇక్కడ ఇక క్లైమాక్స్కి చేరిందా? ఈ క్లైమాక్స్కి చేరిన క్రమంలో ఎవరి కాళ్ళకి గుండెల్లో దడలు పడుతున్నాయా? సో ఇక్కడ ఎవరు అమాయకులు, ఎవరి కాళ్ళు అందరూ అమాయకులే, ప్రతి ఒక్కళ్ళు అమాయకులే. ఎలాగుంటుందంటే వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధం లేదు, వైఎస్ భాస్కర్ రెడ్డికి సంబంధం ఉండదు, మరి ఇప్పుడు సునీల్ యాదవ్ చెప్తున్నా ఆయనకి సంబంధం ఉండదు, ఎర్ర గంగిరెడ్డికి సంబంధం ఉండదు, ఇటు నారాసుర రక్త చరిత్ర అన్నందుకు వాళ్ళకి సంబంధం ఉండదు. అందరూ శాకాహారులే, బొచ్చులో రొయ్యలు మాత్రం అయిపోతాయి అట్లా. సో దీన్ని బట్టి అంత బ్రూటల్గా హత్య చేసిన వివేకానంద రెడ్డి ఎవరు, ఆయన ఎవరు హతమార్చిన వాళ్ళు అది తెలియదు. హతమార్చేసి అబ్స్కాండ్ అయిపోయారా? వీళ్ళకి ఎవ్వరికి తెలియకుండా, వీళ్ళకి ఎవరికి సంబంధం లేకుండా ఎక్కడో విదేశాల నుంచి వచ్చారో లేకపోతే ఇంకో చోట నుంచి వచ్చారో ఇంకా నయం పాకిస్తాన్ నుంచి వచ్చేసారు అనలా. పాకిస్తాన్ నుంచి వచ్చారంటానికి అక్కడ TDP లేదుగా, ఇక్కడ చంద్రబాబు నాయుడు ఉన్నాడు కాబట్టి నారా లోకేష్ అని చెప్పేసి నారా రక్తచరిత్ర అని చెప్పేసి ఆ సమయంలో వాడేశారు. సో ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఇప్పుడు సునీల్ యాదవ్ పిటిషన్ వేయటం వలన అది ఒక విధంగా గొంతులో ఎలకబడినట్టుగా అని అనుకోవాలి. ఎందుకంటే వీళ్ళు ముగ్గురే విచారణ అవసరం లేదన్న ఆయన జరపాలి అని అంటున్నారు. అఫ్కోర్స్ సిబిఐ మీరు చెబితే మేము చేస్తాం, ఇది ఒక వింత విచిత్రం. ఏంటి అంటే విచారణ మీరు కోరితే మేము చేస్తాం, మీరు కోరితే మేము చేస్తాం ఏంటంటే మీరు సరిగ్గా చేయలేదా, పూర్తిగా చేయలేదా, అనేక రకాలైన కోణాల్లో చేయవలసిన బాధ్యత సిబిఐ పైన ఉంది. అసలు ఏమాత్రం కూడా చేయకుండా ఆ కేసును అలాగే గాల్లో వదిలేస్తే దీన్ని బట్టి ఏం చెప్పాలా? అసలు కనీసం విజయసాయిరెడ్డిని విచారించారా? పోనీ తెల్లవారుజామున 5 గంటలుగా వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మీటింగ్ జరుగుతూ ఉంది, ఫోన్ కాల్ వచ్చింది, బాబాయ్ నోమోర్ అని చెప్పేసి అన్నారు కదా. ఆ మీటింగ్లో ఉన్న అజయ్ కల్లంను ఒక్కడనే ఒకసారి పిలిచారు. అక్కడ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు ఉన్నారు, ఇంకా పలుమంది అధికారులకు సంబంధించిన వాళ్ళు, ఇంకొంతమంది పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరైనా పిలిచారా? పిలవలా. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ వచ్చింది, పైకి రమ్మంటున్నారు మేడం అని చెప్పేసి పిఏ ఎవరో చెప్పారని చెప్పేసి అన్నారు. మరి అది చేశారా? అది అప్పట్లో బహుశా ఈ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి అన్నారు చూసారు, ఆయన ఫోన్కి వచ్చిందని చెప్పేసి అప్పట్లో కథనాలు వచ్చినాయి. అది ఎంతవరకు వాస్తవం అనేది ఇప్పటికి తెల్లా. మరి ఇన్ని పెండింగ్ పెట్టుకొని విచారణ పూర్తయిపోయింది అని చెప్పేసి అంటారంటే సిబిఐ వ్యవహార శైలి ఎట్లా ఉందో అర్థం చేసుకోవాలి. సో మొత్తం మీద ఇప్పుడు ఈ సునీల్ యాదవ్ వేసిన పిటిషన్ వల్ల కావచ్చు, ఆయన జస్ట్ రివీల్ చేసిన ఆ ట్రైలర్ లాగా ఒక హింట్ కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయట ఇందులో. ఇంకా చాలా అంటే నాకు కొన్ని అనుమానాలు వచ్చినాయి. ఇప్పుడు ఈ సూత్రధారులుగా ఉన్న వాళ్ళు కూడా పాత్రధారులుగా ఏమైనా వ్యవహరించి ఆ ప్లేసులో వీళ్ళని ఏమైనా సరే బలవంతంగా ఒప్పించి లేదా ప్రలోభాలకు గురి చేసి ఒప్పించారా అన్న అనుమానం ఏమైనా నాకు కొంచెం అనిపిస్తూ ఉంది. సరే అది ఎంతవరకు ఏంటి అనేది మనం పూర్తిగా వాళ్ళు ఏమి చెప్పకుండా కోర్టులో ఉండగా మనం ఎలా డిసైడ్ చేస్తాం, కానీ వాళ్ళు మాట్లాడుతున్న విధానంలో అనేక రకాలైన అనుమానాలకైతే తావిస్తూ ఉంది. సో మరి చూద్దాం దీనికి సంబంధించి రేపు ఈ సునీల్ యాదవ్ వేసిన పిటిషను, ఓ ప్రక్కన సునీతారెడ్డి కోరిన పిటిషను, మరి వీళ్ళు వద్దన్నా కానీ సరే అక్కడ సిబిఐ తదుపరి విచారణ చేస్తామన్నారు. వీటన్నిటి అంశంలో ఇంకా ఆ ట్విస్ట్లు ఏమై ఉండబోతున్నాయో ఏంటో చూద్దాం. ఈ వీడియో పైన ప్రధానంగా వివేక కేసులో ట్విస్ట్లు అని చెప్పేసి ఏదైతే మనం వివరించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.